Hi friends, welcome to vhvlogs. ఈరోజు నేను పెదకాకానిలో శివాలయం టెంపుల్ ఒకటి ఉంది. అది చాలా ఫేమస్ టెంపుల్. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళినప్పుడు నాకు ఫీవర్ వల్ల నేను వెళ్ళలేకపోయాను. సో ఇప్పుడు నేను వెళ్దామని అప్పటి నుంచే అలా మొక్క మొక్క అనుకున్నాను. ఇన్నాళ్ళకి కుదిరింది. ఇది కరెక్ట్గా మణిపాల హాస్పిటల్ నుంచి టెంపుల్కి మనకి 35 మినిట్స్ పట్టింది టూ వీలర్ మీద. ఇక్కడ ఫ్లాగ్ ఎగురుతుంది చూసారా, ఇది జనసేన పార్టీ కార్యాలయం, కన్స్ట్రక్షన్లో ఉంది. ఇలా నేను అటు ఇటు చూసుకుంటూ వెళ్ళాను. ఇది టోల్ గేట్, మన గుంటూరుకి వెళ్ళే దారిలో ఉంటుంది ఈ టోల్ గేట్. ఈ టోల్ గేట్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో అక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా నాగార్జున యూనివర్సిటీ. నేను కూడా నాగార్జున యూనివర్సిటీలోనే చదివాను. ఇదంతా నాగార్జున యూనివర్సిటీ అనమాట. నాగార్జున యూనివర్సిటీ ఎండింగ్ తర్వాత నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ రోడ్లోకి మనం టర్న్ అవుతే టెంపుల్కి ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళడానికి లేదు, కొంచెం లెఫ్ట్ సైడ్న ఇట్లా సర్వీస్ రోడ్లోకి రావాలి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత 4 రోడ్ సెంటర్ వస్తుందన్నమాట. మనకి ఆ సెంటర్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్. ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంటుంది. ఇట్లా 4 రోడ్ సెంటర్ వచ్చిన తర్వాత మనకి కరెక్ట్గా ఈ ఆర్చ్ దగ్గర నుంచి, ఈ టెంపుల్ ఆర్చ్ దగ్గర నుంచి కనిపిస్తుంది కదా ఫ్రెండ్, ఆ టెంపుల్ ఆర్చ్ నుంచి మనకి 2 కిలోమీటర్స్ ఉంటుంది. సర్వీస్ ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి లోపలికి. ఇట్లా కొంచెం మనం ముందుకు వెళ్ళగానే మనకి మళ్ళీ 4 రోడ్ సెంటర్ వస్తుంది. అక్కడ బొడ్రాయి ఉంటుందన్నమాట. అక్కడ మనకి శివాలయానికి దారిని ఆరో మార్క్తో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ తిరగాలి ఆ 4 రోడ్ సెంటర్ నుంచి. ఇది బొడ్రాయి, ఇక్కడ ఆరో మార్క్ ఉంది. లెఫ్ట్ సైడ్కి ఇలా బాబు వెళ్తున్నాడు కదా, ఇటు లెఫ్ట్ సైడ్ తిరగంగానే ఒక 2 మినిట్స్లో మనకి టెంపుల్ కనిపిస్తుంది. రోడ్డు మీదకే ఉంటుంది టెంపుల్. వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. ఇంక ఇక్కడ పార్క్ చేసేసి టెంపుల్కి వెళ్ళిపోయాము. టెంపుల్ లోపల ఫోన్ అలో లేదు ఫ్రెండ్స్, అందుకని నేను టెంపుల్ లోపల తీయలేదు, టెంపుల్ బయట తీశాను. ఆటోలు కూడా చాలా ఉన్నాయి, జనం కూడా చాలా మంది ఉన్నారు. ఇట్లా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మనకు రైట్ సైడ్కి వెళ్తే మనకి చెప్పుల స్టాండ్, ఫోన్ లాకర్ పెట్టుకునే ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే ఈ కొబ్బరికాయలు కానీ టెంపుల్లోకి పాలు అన్నీ అక్కడే అవైలబుల్ ఉంటాయి. టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను బయటికి. ఇంకా ప్రసాదం తీసుకున్నాం. పులిహోర 10 రూపాయలు, లడ్డు వచ్చేసి మనకి 15 రూపాయలు అన్నమాట. చూసారా, శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం పెదకాకాని. ఈ పంతులు గారికి వచ్చారు కదా, దర్శనం చేసుకుని మనం ఇటు నుంచి బయటకు వస్తాము. బయటికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ రాహుకేతుల పూజ జరిగే మండపం ఉంటుంది. మనం కాళహస్తిలో కుకీలో ఇలా చేయించుకుంటాం కదా, ఇక్కడ కూడా చేయించుకోవచ్చు. ఇది కూడా ఫేమస్సే. ఈ కనిపిస్తున్నది ఇది వచ్చేసి నవగ్రహాల మండపం అన్నమాట.
నవగ్రహ ప్రదక్షిణ అక్కడ చేయొచ్చు. ప్రసాదం కౌంటర్. నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాత మనం శివాలయం శివుడి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ పెద్ద కాకానీలో కూడా చాలామంది రాహుకేతుల పూజ జరిపించుకుంటారు. ఏమైనా గ్రహ దోషాలున్నా పోతాయని. ఇది కాకాని మల్లేశ్వర అగరబత్తులు ఫ్లేవర్స్ అనమాట. మొత్తం 4 ఫ్లేవర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ 4 కలిపి 200 రూపీస్ అంట. మనకి ఏ ఫ్లేవర్ కావాలన్నా సింగిల్‌గా ఇస్తారు. నేనైతే 2 ఫ్లేవర్స్ తెచ్చుకున్నాను. మారేడు దళం ఒకటిను, పారిజాతం ఒకటి తెచ్చుకున్నాను. ఇంకొకటి వచ్చేసి మల్లె పువ్వులు, నాగమల్లి అంట. నేను ఒక 2 ఫ్లేవర్స్ వరకు తీసుకొచ్చాను. 100 రూపీస్‌కి 2 ఇచ్చారు. స్మెల్ మాత్రం చాలా బావుంది. అలా బయటకి వస్తుండగా ఇట్లా గోశాల ఉంటుంది ఇక్కడ. అక్కడే గోశాలకు మనం ఏమన్నా ఫుడ్ పెట్టాలంటే అక్కడే దొరుకుతాయి. కొనుక్కొని మనం గోవులకి తినిపించొచ్చు. ఇట్లా బయటికొచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్‌లో రామాలయం కనిపిస్తుంది. ఇది రామాలయం. మేము ఇంకా దర్శనం చేసుకొని ఇంకొచ్చేసాం. వస్తూ వస్తూ రిటర్న్‌లో దశావతారాల టెంపుల్ కనిపించింది. చాలా బావుంటుందంట. బయట నుంచే చాలా బావుంది. లోపలికి నేను ఎప్పుడు ఎళ్ళలేదు. ఈసారి వెళ్ళినప్పుడు చూస్తాను. టైం సరిపోలేదు. పక్కనే జైన్ టెంపుల్. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe my channel. Thanks for watching.